కేంద్ర ప్రభుత్వం అమలు చేయాలని భావిస్తున్న నాలుగు లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా karimnagar లో ఓరియంటల్ ఇన్సూరెన్స్ డివిజనల్ ఆఫిస్ ఎదుట రిటైర్డ్ ఉద్యోగులు, కార్మికులు ఒక్కరోజు సమ్మె చేపట్టారు. ఈ సందర్భంగా కార్మికులు సమావేశమై నిరసన వ్యక్తం చేశారు. సమ్మెలో భాగంగా భారీ ర్యాలీ ధర్నా నిర్వహించారు. ప్లకార్డులు, బ్యానర్లతో కేంద్ర ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. కార్మిక నాయకులు మాట్లాడుతూ నాలుగు లేబర్ కోడ్లు కార్మికుల హక్కులను కుదించేలా ఉన్నాయని ఆరోపించారు. ఉద్యోగ భద్రత, వేతన హామీ, కార్మిక సంక్షేమం వంటి అంశాల్లో ఈ కోడ్లు ప్రతికూల ప్రభావం చూపుతున్నాయని తెలిపారు. ప్రభుత్వం వెంటనే ఈ కోడ్లను ఉపసంహరించుకోవాలని వారు డిమాండ్ చేశారు.
సో ఇవాళ ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వమైనటువంటి భారతీయ జనతా పార్టీ ఇరవై తొమ్మిది ఉన్నటువంటి లేబర్ కోడ్స్ని నాలుగుగా కుదించడం, ఇది దేశంలో ఉన్నటువంటి లేబర్కి అందరికీ కూడా, అంటే వర్కింగ్ క్లాస్లో ఉన్న వాళ్ళందరికీ కూడా అన్యాయం జరిగేట్టుగా ఉన్నది. కాబట్టి వెంటనే వాటిని విత్డ్రా చేసుకొని, ఇదివరకు మనకు స్వతంత్రం రాకంటే ముందు కూడా ఈ లేబర్ కోడ్స్ ఉండినాయి. సో వాటిని ఇంకా బలోపేతం చేయడానికి భారతదేశంలో ఉన్నటువంటి ప్రజానీకానికి ఆటంకం కలిగేటువంటి ఆ పెద్ద మనుషులకు దోషిపించేటువంటి ఈ లేబర్ కోడ్ను, అంటే నాలుగు లేబర్ కోడ్లో ఏముందంటే పెట్టుబడిదారులకు కంప్లీట్గా సపోర్ట్ చేస్తూ ఈ వర్కింగ్ క్లాసును అణగదొక్కే ప్రయత్నంలో చేస్తున్నారు. మనం ఎంతో కష్టపడి ఎన్నో సంవత్సరాల కింద కష్టపడి ఎనిమిది గంటలు సాధించుకున్నాం. ఇప్పుడు ఈ దేశాన్ని ఆదాన్ని అంబానీకి అప్పచెప్పే ప్రయత్నంలో ఈ ప్రభుత్వాలు ఉన్నాయి కాబట్టి వాటికి.
ఈరోజు వర్కింగ్ క్లాస్ యూనిట్లో ఉన్నటువంటి వాళ్ళ యొక్క హక్కులను కాలరాచడానికి ఈ బీజేపీ ప్రభుత్వము నిర్ణయం తీసుకున్నటువంటిది. ఆ నిర్ణయంలో భాగంగా నా ట్వంటీ ఫోర్ లేబర్ కోడ్స్ ఉన్నటువంటి వాటిని నాలుగుగా కుదించి చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో కూడా వర్కర్స్ అందరినీ కుదిస్తున్నది. వర్కింగ్ క్లాస్లో ఉన్నటువంటి వాళ్ళకు ఇంతకుముందు ఎనిమిది గంటలే పని పనిస్థలం ఉండే, ఇప్పుడు దాన్ని పన్నెండు గంటలు కూడా చేయవచ్చు అనేటువంటి చేస్తున్నది. మళ్ళా వర్కింగ్ ఉమెన్స్లను రాత్రిపూట షిఫ్ట్లలో కూడా ప్రయత్నం చేయడానికి కూడా పర్మిషన్ తీసుకొని వచ్చేటువంటి కోర్సులను ఈ బీజేపీ గవర్నమెంట్ తీసుకుని వీటన్నిటికీ వ్యతిరేకంగా ఆ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి స్ట్రైక్లో భాగంగా జనరల్ జనరల్ ఇన్సూరెన్స్ ఎంప్లాయీస్ అందరం కూడా వాటికి మద్దతుగా, ఆ వర్కింగ్ క్లాస్ ఎంప్లాయీస్కు అందరికీ మద్దతుగా ఈ లేబర్ కోర్సులను విత్డ్రా చేసుకునే విధంగా ఓరియంటల్ ఇన్సూరెన్స్ ముందు ధర్నా చేస్తున్నాం.